హాయ్ అండి, నమస్తే. రక్షాబంధన్ వచ్చేస్తుంది కదండి. రక్షాబంధన్ కోసం చాలా సింపుల్గా, క్విక్గా, అలాగే ఎంతో టేస్టీగా ఉండే 4 రకాల స్వీట్ రెసిపీస్ని నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇవి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ టిప్తో షేర్ చేస్తానండి. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడు మీరు ఎప్పుడు చేసినా లేదా వంట రాని వాళ్ళు ఫస్ట్ టైం చేసే వాళ్ళు చేస్తున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty 24 hours. ముందుగా గోధుమ రవ్వతో జ్యూసీగా లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. గోధుమ రవ్వతో లడ్డూలు ఏంటి అనుకుంటున్నారా? అస్సలు అలా అనుకోకండి. నోట్లో పెట్టుకోగానే అలా వెన్నలా కరిగిపోతాయి. చూడ్డానికి మోతీచూరు లడ్డూలాగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. దానిలోకి ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోవాలి. కప్పు మెజర్మెంట్ వల్ల మనకు అన్ని కప్పు క్వాంటిటీతో తీసుకోవడం వల్ల ఇది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ నెయ్యి రవ్వ మొత్తానికి కలిసేలాగా మంచిగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవ్వాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలండి, లేకపోతే మాడిపోతుంది. 5 మినిట్స్ పడుతుందండి అలా ఫ్రై చేయడానికి. తర్వాత ఆ రవ్వను తీసుకొని పక్కకు పెట్టుకొని అదే ప్యాన్లోకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ అండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పులు వాటర్. ఆ వాటర్ని మరిగించుకోవాలి. ఆ వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, ఆ రవ్వను కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి సాఫ్ట్గా రవ్వ ఉడికే వరకు ఉడికించుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ సాఫ్ట్గా అయ్యే వరకు, వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసుకునే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, రవ్వ చాలా బాగా ఉడికిపోయిందండి. ఒక్కసారి మీరు చేత్తో ఇలా పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది, బాగా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా, వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసేసుకుంది. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, ఒక పావు కప్పు. దీన్నే మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం అయితే 1.5 కప్పు యాడ్ చేసుకోండి. ఈ పంచదార అంతా కలిసేలాగా కలుపుకోండి. చూసారు కదా, పంచదార మెల్ట్ అయ్యి ఇది మళ్ళీ లూజ్ కన్సిస్టెన్సీకి వచ్చింది కదా. ఇదంతా థిక్గా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. యాలకుల పొడి వేయడం వల్ల మనకి స్వీట్స్కి ఎప్పుడైనా మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. దీన్ని కొంచెం థిక్గా అయ్యే వరకు ఉడికించుకుంటూ ఉండాలి. మధ్యలో మాత్రం కలుపుకోవడం మర్చిపోవద్దండి, అడుగు పట్టేస్తుంది. మధ్యలో మూత తీసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి.
ఈ టైంలోనే కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుందని నేను యాడ్ చేశాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. కొద్దిగా పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి లడ్డూకి. లడ్డు అంటే పచ్చకర్పూరం యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఉంటే మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి. మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్ దగ్గర నుంచి మనం కలుపుకుంటూనే దీన్ని కుక్ చేసుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి స్టవ్. చూసారు కదా, ఇలా తీగలాగా కొంచెం సాగుతూ ఉంటుంది. ఇంకొంచెం గట్టి పడినిద్దాము. చూసారు కదా, ఇలా ప్యాన్ నుంచి విడిపోయి వస్తుంది అని అంటే పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోయిందని అర్థమండి. మంచిగా ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి కూడా ఈ రవ్వ మొత్తానికి కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా ఏ కన్సిస్టెన్సీ ఉందో. ఇలా తిగ్గా అయ్యే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా మూత కొంచెం ఓపెన్గా పెట్టుకుంటే త్వరగా ఆరిపోతుందండి. కొంచెం ఆరిపోయిన తర్వాత జస్ట్ లైట్గా వేడిగా ఉండాలండి, అంతే. బాగా వేడిగా ఉన్నప్పుడు అయితే లడ్డూలు చుట్టలేము కదా. లైట్గా వేడిగా ఉన్నప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఈ మిక్స్చర్తో మనము లడ్డూల్ని చుట్టుకోవడమేనండి. ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవడమేనండి. చూసారా ఎంత జ్యూసీగా ఎంత యమ్మీగా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదండి లడ్డూలు. చూడ్డానికి అచ్చు మోతీచూరు లడ్డు లాగానే ఉంది కదా. మోతీచూరు లడ్డులా ఉండడమే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎప్పుడు చేసే లడ్డు కాకుండా ఇలా ఈసారి ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చేస్తాయి. అలాగే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. నోట్లో అలా పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఏ ఫెస్టివల్కైనా, లేదంటే అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినా, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు క్విక్గా స్వీట్ చేయాలి అనుకున్నా the best sweet recipe అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదే టిప్స్ మెజర్మెంట్స్ ఫాలో అవుతూ చేస్తే ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన రెండవ స్వీట్ కరాచీ హల్వా అండి. బొంబాయి కరాచీ హల్వా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఫేవరెట్ స్వీట్ కదండి కరాచీ హల్వా. అది మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసుకోవచ్చండి. ఈవెన్ పిల్లలు కూడా ఈ రెసిపీని ఒక్కసారి చూస్తే ఇట్టే చేయగలుగుతారు, అంత సింపుల్ ప్రాసెస్. చూసేద్దాం మరి ఎలా చేసుకోవాలో.
ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 1.5 కప్పు వాటర్ని యాడ్ చేయాలండి. ఎక్కువ యాడ్ చేయొద్దు, 1.5 కప్పే యాడ్ చేయాలి.
ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. 2 కప్పుల షుగర్కి 3/4 కప్పు వాటర్ యాడ్ చేయాలి. ఎక్కువగా యాడ్ చేయకండి వాటరు, 3/4 కప్పు మాత్రమే యాడ్ చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని షుగర్ని ఇలా మెల్ట్ చేసుకోండి. షుగర్ మెల్ట్ అయ్యాక దీనిలోకి కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ని ఒక 3 to 4 minutes పాటు బాయిల్ చేసుకోండి. ఇలా నురగలాగా ఫామ్ అవుతూ ఉన్న టైంలో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలండి, లేకపోతే ఉండలాగా ఫామ్ అయిపోతుంది. ఇవి యాడ్ చేసిన తర్వాత మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోండి. ఇలా థిక్ అవుతుంది చూసారా, థిక్ అయ్యే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మాత్రమే కుక్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు ఉండలుగా ఫామ్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఇలా థిక్గా అయిపోయింది కదా, ఈ స్టేజ్లో మీరు కంటిన్యూస్గా కలపాలండి, ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ చూసారు కదా, ట్రాన్స్పరెంట్గా అయింది కదా. ఇప్పుడు దీనిలోకి ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని అదంతా ఈ హల్వాకి పట్టేలాగా కలుపుకోండి. ఒకటేసారి నెయ్యిని యాడ్ చేయకండి, 4 టైమ్స్గా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండోసారి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని అది కూడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. అది కలిసిన తర్వాత మళ్ళీ మూడో టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ స్వీట్కి ఎంత నెయ్యి యాడ్ చేస్తే అంత బాగుంటుంది. కలిసిన తర్వాత దీనిలో కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మీ చాయిస్ ఆఫ్ ఫుడ్ కలర్ లేకపోయినా పర్వాలేదండి, ఆప్షనల్. మొత్తం అంతా కలిసాక ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మౌల్డ్ తీసుకోండి. ఏదో ఒకటి రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది, దానికి నెయ్యి అప్లై చేసుకోండి. వెంటనే ఇది స్టవ్ మీద నుంచి ఈ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పెట్టారు అంటే ఉండలు ఉండలుగా గట్టిగా అయిపోతుంది. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని పైన మొత్తం అంతా ఈక్వల్గా ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద మీ చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు ఇంకా ఆల్మండ్స్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఏవి నచ్చితే అవి యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్తో ఇలా ప్రెస్ చేశారు అంటే అవి వాటికి స్టిక్ అయిపోతుందండి హల్వాకి. ఇలా స్టిక్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక 10 to 15 minutes పాటు అలా వదిలేసేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత దీన్ని డిమౌల్డ్ చేసేసుకోవడమేనండి. ఉల్టా పెట్టేసి తీసాము అని అంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి.
గీ అప్లై చేయడం వల్ల చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా మన హల్వా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా చూస్తుంటేనే. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, మన కరాచీ హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా, పిల్లలు కూడా, ఈవెన్ పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. ఇదే మెజర్మెంట్స్తో చేయండి, ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఇదే మెజర్మెంట్స్తో చేస్తే కరాచీ హల్వా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. సేమ్ స్వీట్ షాప్లో మనం తెచ్చుకునే కరాచీ ముంబై హల్వా లాగానే ఉంటుంది. అంతే చూయిగా కూడా ఉంటుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈవెన్ పిల్లలు కూడా చేసేయగలిగే రెసిపీ అని చెప్పాను కదండి, చాలా సింపుల్.
సో ఈసారి రక్షాబంధన్కి మీరు కూడా తప్పకుండా కరాచీ హల్వాని ట్రై చేసి చూడండి. ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. అలాగే మనం బయట ఎక్కువ ఎక్కువ మనీ ఎఫర్ట్ చేసి కొనవాల్సిన అవసరం లేదండి. హెల్దీగా ఇంట్లోనే కరాచీ హల్వాని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అకేషన్ ఏదైనా సరే పర్ఫెక్ట్ స్వీట్ రెసిపీ అండి ఇది. ఇప్పుడు మనం చాలా జ్యూసీగా, యమ్మీగా, చాలా క్విక్గా అయిపోయే స్వీట్ రెసిపీని చేసుకుందామండి. అదే అండి బ్రెడ్ మలై. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. చాలా క్విక్గా అయిపోతుంది. ఐస్ క్రీమ్స్లో చేసే వాళ్ళకి ఈ స్వీట్ చాలా చాలా బాగా నచ్చేస్తుంది. పిల్లలకైతే ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగే ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, చూసేద్దాం రండి మరి. దీనికోసం నేను మిల్క్ బ్రెడ్ని తీసుకున్నానండి. మిల్క్ బ్రెడ్ మాత్రమే యూస్ చేయడానికి ట్రై చేయండి, అప్పుడే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక హాఫ్ కప్ షుగరు, కొన్ని డ్రై ఫ్రూట్స్, ఒక 500 ml milk, saffron optional అని మీ దగ్గర ఉంటే వాడుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దానిలోకి అర లీటర్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలని దగ్గరుండి కాచుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఒక పొంగు వచ్చే వరకు కాచుకోవాలి పాలని. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొంచెం సేపు పాలను మరగనిద్దాము. ఈ పాలు మరుగుతున్న టైంలో మనం ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూను కస్టర్డ్ పౌడర్ని తీసుకొని దానిలోకి కొన్ని పాలను యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనకి సిమ్ ఫ్లేమ్లో పాలు కూడా బాగా మరిగాయి కదా. ఇప్పుడు దీనిలోకి అరకప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. అరకప్పు అంటే 100 గ్రాములు పంచదార. అర లీటర్ పాలకి 100 గ్రాముల పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పంచదార అంతా కరిగే వరకు ఇలా కలుపుకుంటూ కరిగించుకోండి. పంచదార కరిగిపోయిన తర్వాత దీనిలోకి కొద్దిగా యాలకుల పౌడరు, అలాగే కొద్దిగా కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే పర్వాలేదు, ఉంటే మాత్రం యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇవి కూడా వేసాక ఒక 2 నిమిషాల పాటు బాయిల్ అవ్వనివ్వండి. అంటే ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వండి. అప్పుడు కుంకుమ పువ్వు ఫ్లేవర్ బాగా పడుతుంది. చూసారు కదా, కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉన్నాయి కదా, వాటిని స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి. హైలో ఉంచకండి, ఉండలు ఉండలు అయిపోతుంది. సిమ్లో పెట్టుకొని కస్టర్డ్ పౌడర్ మిల్క్ని యాడ్ చేసుకొని ఇది కొంచెం థిక్గా అయ్యే వరకు సిమ్ ఫ్లేమ్లో మాత్రమే బాయిల్ చేసుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. కొంచెం థిక్గా అయ్యాయి కదా మిల్క్, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు సిమ్ ఫ్లేమ్లో మాత్రమే బాయిల్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్ అండి, ఏమైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్మండ్స్ ఒక్కటే యాడ్ చేస్తున్నాను. మీరు జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ ఏవైనా పిస్తా ఇలా ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వీటిని కూడా యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పులోకి ఒక 100 ml వరకు మిల్క్ని తీసుకోండి. దానిలో 1 టేబుల్ స్పూను పంచదారను తీసుకొని పంచదారను కరిగించుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని కార్నర్స్లో ఈ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకోండి. బ్రౌన్ పార్ట్ వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే బ్రెడ్ క్రమ్స్ లాగా పనికొస్తాయి మనకి. ఇలా తీసేసిన తర్వాత ఇలా క్రాస్గా 4 పీసెస్గా కట్ చేసుకోండి. పెయిరప్ చేసుకొని పెట్టుకోండి వాటిని. ఇలా మీరు సర్కిల్స్గా అయినా సరే కట్ చేసుకోవచ్చు. మీ దగ్గర సర్కిల్ షేప్ ఉంటే ఇలా సర్కిల్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా పేర్ చేసుకున్న వీటిలో ఒకదాన్ని తీసి మధ్యలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా మలైని, ఆ మలైని అప్లై చేసుకొని పైన స్లైస్ని దానికి స్టిక్ చేసేసుకోండి. అన్ని పీసెస్ని అలాగే స్టిక్ చేసుకొని మనం పంచదార కలుపుకున్న పాలు ఉన్నాయి కదండి, దానిలోకి జస్ట్ ఇలా ఒక్కసారి డిప్ చేసి తీసి వేరే ప్లేట్లో పెట్టుకోండి. ఇలా డిప్ చేయటం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు బ్రెడ్ అనేది గట్టిగా అయిపోకుండా సాఫ్ట్గా జ్యూసీగానే ఉంటుంది. ఇలా అన్నిటినీ పాలల్లో డిప్ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మలై ఉంటుంది కదా, ఈ బ్రెడ్స్ అన్నిటినీ ఫిల్ చేసేలాగా మలైని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా బ్రెడ్స్ మొత్తం అంతా కంప్లీట్గా మలైలో ఉండాలి. అప్పుడు మనకి మంచి సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. దీనిపైన టాపింగ్ కోసం మీరు డ్రై ఫ్రూట్స్ అయినా లేకపోతే టూటీ ఫ్రూటీలు కానీ చాక్లెట్ చిప్స్ కానివ్వండి, ఇలా స్ప్రింక్లర్స్ కానివ్వండి, ఏది ఉంటే దాంతో ఇలా మనం టాపింగ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడే సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదంటే ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ. తప్పకుండా మీకు నచ్చుతుంది. పిల్లలైతే అస్సలు వదలండి, ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది వాళ్ళకైతే. పిల్లలు కూడా ఈజీగా చేసే స్వీట్ రెసిపీ. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇది తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇన్స్టాంట్గా చేసుకోగలిగే స్వీట్ రెసిపీస్లో ఇది కూడా the best sweet recipe అండి.
ఇప్పుడు మన నెక్స్ట్ స్వీట్ రెసిపీ డబుల్ కా మీఠా అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా క్విక్గా మనకి అన్ని ఇంట్లో దొరికే వాటితోనే స్వీట్ షాప్ స్టైల్లో డబుల్ కా మీఠాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేను బ్రౌన్ బ్రెడ్ని తీసుకున్నాను, మిల్క్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చండి. ఎడ్జెస్ ఉండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి బ్రెడ్కి. అలా కట్ చేసుకున్న బ్రెడ్ని 4 పీసెస్గా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న క్యూబ్స్ లాగా. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ని హీట్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి వీటిని, లేదు అని అంటే మాడిపోతాయి, పైన కలర్ వచ్చేస్తాయి, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా అలానే ఉండిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం అంతా ఈక్వల్గా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకుందాము. ఇలా కట్ చేసి చూస్తే చూసారా, ఇలా క్రిస్పీగా రావాలి. ఇప్పుడు ప్యాన్లోకి 1 కప్పు షుగర్ పౌడర్ని, ఇలాచీ పౌడర్ కూడా మిక్స్ చేసి నేను మిక్సీ పట్టుకున్నానండి. షుగర్ని డైరెక్ట్గా షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. 1 కప్ షుగర్ పౌడరు ఇంకా 1 కప్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. షుగర్ మెల్ట్ అయి బాయిల్ అవుతున్నప్పుడు 1 కప్ మిల్క్ని యాడ్ చేసుకుంటున్నానండి. మిల్క్ ఇరిగిపోవడం కోసం ఒక 2 డ్రాప్స్ లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. మనం దీనిలో ఇంకా కోవా ఏం యాడ్ చేయమండి. ఈ మిల్కే లెమన్ వేయటం వల్ల మిల్క్ అంతా ఇరిగిపోయి కోవాలాగా ఫామ్ అవుతుంది. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ. దీనిలోకి మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక పించ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ ఆఫ్ బ్రెడ్ పీసెస్కి 1 కప్ షుగర్ సరిపోతుందండి. ఈ బ్రెడ్ పీసెస్ అంతా ఆ జ్యూస్లో మంచిగా డిప్ అయ్యేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను జీడిపప్పు ఇంకా బాదంని యాడ్ చేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మంచిగా ఆ జ్యూస్ మొత్తం బ్రెడ్ పీసెస్ పీల్చుకునే వరకు కుక్ చేసుకోవాలండి. ఒక 3-4 నిమిషాలకి బ్రెడ్ పీసెస్ అంతా ఆ జ్యూస్ని మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ దాన్ని సెట్ అవ్వనిద్దాము. 5 మినిట్స్ తర్వాత మూత తీసి సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో సింపుల్గా మన డబుల్ కా మీఠా రెడీ అయిపోయింది. సేమ్ యాజ్ it is మనకు బయట దొరికే డబుల్ కా మీఠా లాగే టేస్ట్ వస్తుందండి. కోవా యాడ్ చేయకపోవటం వల్ల టేస్ట్ అనేది అస్సలేం మారదు. మనకి ఆ మిల్కే కోవాలాగా ఫామ్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లో చేసుకోవడము మనకి హ్యాపీనెస్ని ఇస్తుంది, ఇంకా హైజీన్గా కూడా ఉంటాయి.
ఈసారి ఫెస్టివల్కి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. చాలా జ్యూసీగా ఉంటుంది. బయట తెచ్చిందా ఇంట్లో చేసిందా అన్నట్లే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.
అంతే అండి, రక్షాబంధన్కి 4 టైప్స్ ఆఫ్ చాలా సింపుల్గా క్విక్గా అయిపోయి స్వీట్ రెసిపీస్ అయితే అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.